యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి, యేసుక్రీస్తు ప్రభువారికి ఆశ్చర్యం కలిగించే మాట ఏ మాట? ఒక అధికారి వచ్చి నా దగ్గరికి ఒక దాసుని స్వస్థపరచమని అడుగుతున్నాడే అని యేసుక్రీస్తు ప్రభు ఏం చేశాడు? ఆశ్చర్యపడ్డాడు. ఆయన సృష్టి కలుగజేసిన ఆయన ఆశ్చర్యపడ్డాడంటే ఆయన అడిగే విధానంలో మనం ఏం చేయాలి? అంత తగ్గింపు గుణంతో దేవుణ్ణి వేడుకోవాలి. ఒక అధికారి దేవుణ్ణి వేడుకుంటున్నాడంటే మనం ఎలా మనం ఎంతగా వేడుకోవాలి? ఇంకా ఒక శతాధిపతి యొక్క విశ్వాసాన్ని దేవుడు చూసి ఆశ్చర్యపోతున్నాడు. మనకెంత విశ్వాసం ఉంది? విశ్వాసం ఉందా మనకి? విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలైనట అసాధ్యమని దేవుని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి? విశ్వాసముతో దేవుణ్ణి అడగాలి. కాబట్టి శతాధిపతి దేవుణ్ణి వేడుకుంటున్నాడు. ఏమని? నా దాసుడు స్వస్థపరచు అని. యేసుక్రీస్తు స్వస్థపరిచాడా లేదా?